KTR పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఫార్ములా ఈ రేసు కేసుపై కేటీఆర్ క్యాష్ పిటిషన్ వేశారు. జస్టిస్ బెల్లా ఎం త్రివేది ధర్మాసనం కేసు విచారణ చేపట్టింది. మాజీ మంత్రి కేటీఆర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఫార్ములా ఈ రేస్ కేసుపై కేటీఆర్ క్యాష్ పిటిషన్ వేశారు. జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం కేసు విచారణ చేపట్టింది. మాజీ మంత్రి కేటీఆర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఫార్ములా ఈ రేస్ కేసుపై కేటీఆర్ క్యాష్ పిటిషన్ వేశారు. జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం కేసు విచారణ చేపట్టింది. దీని గురించి మరిన్ని విషయాలు మనకి ఫోన్లో సవీన్ అందిస్తారు. చెప్పండి Saveen.
Formula E car race అంశంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై తెలంగాణ ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో A1 గా కేటీఆర్, A2 గా అరవింద్ కుమార్, A3 గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. ఇప్పటికే హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా క్వాష్ ను కొట్టివేస్తూ హైకోర్టు తుది తీర్పు ఇచ్చింది. దీంతో BRS party working president high court quash కొట్టివేసిన రోజున సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రోజు కేటీఆర్ కేసును విచారించబోతోంది. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేసులో ఎలాంటి అవినీతి జరగలేదు, తన ప్రమేయం లేదు, ఈ కేసును కొట్టివేయాలంటూ BRS party working president KTR మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులైనటువంటి ఆర్యమా సుందరం, అదేవిధంగా సిద్ధార్థ దవేతో కేటీఆర్ తన కేసును వాదిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ముఖ్యంగా ఇద్దరు జడ్జిలతో కూడినటువంటి బెంచ్ విచారణ జరుపుతోంది. ఇప్పటికే హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టివేసింది. మరోవైపు ఈ నెల 9వ తేదీన BRS party working president KTR ACB విచారణకు హాజరయ్యారు. సుదీర్ఘంగా 7 గంటల పాటు కేటీఆర్ విచారణ కొనసాగింది. ఈ నెల 16వ తేదీన మరోవైపు ఈడీ విచారణకు కేటీఆర్ హాజరు కాబోతున్నారు. మరోవైపు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ ఇద్దరు కూడా ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఈడీ విచారణకు హాజరైన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుపై కేటీఆర్ భవితవ్యం ఆధారపడుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజే సుప్రీంకోర్టు అనుకూలంగానే వ్యతిరేకంగానే తీర్పిచ్చే అవకాశం ఉందా లేదా అనేది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
Right, thank you Saveen.